హలో అండి, welcome to my channel Life Lines. ఈరోజు వీడియోలో ఆలూ క్యాప్సికమ్ ఫ్రై చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే అండ్ తక్కువ టైంలో అయిపోయే ఈ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆలూ క్యూబ్స్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత ఉంచుకొని ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసి కొంచెం సేపు ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులో చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొద్దిగా కారం వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై అవ్వనివ్వండి. సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా అందులో వేసి బాగా మంచి థిక్ కన్సిస్టెన్సీ వచ్చి మొత్తం బాగా మిక్స్ అయ్యి ఉడికింది అని అనిపించినప్పుడు చివరిలో కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి గార్నిష్ చేసుకుని దించేయడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. కలర్ఫుల్గానే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. If you like my video, please do like, share and subscribe to my channel.